నమస్తే అండి కిసాన్ సాగుబడి విటితో స్వాగతం కిసాన్ సాగుబడి కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ రోజు మనము ప్యాడీ వరి అండి వరిలో పద్ధతి నాటు వేసే పద్ధతి అండి వెదజల్ల పద్ధతిలో డ్రమ్ సీడరు ప్లస్ వెదజల్ల పద్ధతి నాటు వేసే పద్ధతిలో అండి నాటు వేద పద్ధతిలో పెద్ద సమస్య వచ్చేసి కలుపునండి కలుపు నివారణకు మనకు అగ్రిషన్ కంపెనీ వాళ్ళు వివాహ చేయనండి తర్వాత వచ్చేసి అగ్రిషన్ కంపెనీ రోజు చేయనండి ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఎకరానికి ఈ రెండు కలిపి కొట్టడం వల్ల అన్ని రక అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు ప్లస్ ఆకుజాతి మొక్కలు ప్లస్ గరక అండి అలాంటి అన్ని రకాల కలుపు మొక్కలు ఈ రెండింటితోని అంతమవుతుందండి అగ్రిషన్ కంపెనీ వాళ్ళు వివాహ వచ్చేసి వన్ లీటర్ అండి ఒక ఎకరానికి ఇది వచ్చేసి రోజోషన్ అండి ఎంఎల్ ఒక ఎకరానికి రెండు కలిపి వన్ ఫిఫ్టీ లీటర్లు ఒక ఎకరానికి కొట్టడం వల్ల అనేక అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు కలుపుతారండి వచ్చేసి వివాషన్లో వచ్చేసి ఫినాక్సిలం వన్ పాయింట్ టూ పర్సెంట్ సైలర్ఫాఫ్ బ్యూటైలు ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ ఉందండి ఇందులో వచ్చేసి రోజోషన్లో వచ్చేసి అగ్రిషన్ కంపిందండి అండి ఇది బిస్ఫైరిబాక్ సోడియం టెన్ పర్సెంట్ ఎస్సీలో ఉందండి ఈ రెండు కలిపి వన్ ఫిఫ్టీ లీటర్లో ఒక ఎకరానికి కొట్టడం వల్ల నీకు అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు కలుపు జాతి మొక్కలు తీగ జాతి మొక్కలు ప్లస్ అంటే అన్ని రకాల గడ్డి మొక్కలు పోయి సమర్థవంతంగా మొక్క ఎదుగుదల బాగా వస్తుందండి ఎక్కువ సమస్య కలుపు సమస్యలతో విపరీతమైన ఇబ్బంది పడుతున్న రైతులకి ఈ రెండు కూడా ఒరిలో వచ్చి అన్ని రకాల కలుపు నివారించుకోవచ్చండి